హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆహ్, ఏంటంటే చాలా రోజులకొచ్చాను కదా నేను. ఆహ్, నాకెవరైనా సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి కొద్దిగా, సరేనా? ఏంటంటే ఇప్పుడు కువైట్‌లో వర్క్ చేసే వాళ్ళందరూను చనిపోతున్నారు ఇది అదని. కొద్దిగా చేసుకునేదేదో జాగ్రత్తగా చేసుకోండి. రిస్క్‌లో మన కుటుంబాన్ని వదిలేసి మనం వచ్చాం. అదెప్పుడు మనం రిస్క్‌లో పడకుండా చూసుకోవాలి తప్ప రిస్క్ పడేటట్టు ఎప్పుడూ చేసుకో చేసుకోకూడదు. ఎందుకంటారా? ఇప్పుడు చనిపోతే వచ్చేది ఏమీ ఉండదు. కనుక వాళ్ళు ఏం చెప్తే అది మనం చేసేటట్టు ఉండాలి తప్ప మనకి ఆళ్ళకి ఎదిరించి మాట్లాడడానికి మనకేం లేదు. అందుకని చెప్పేసి. సరేనా? మరి మీరేమనుకోద్దు అయితే నేను నా అభిప్రాయం నేను చెప్తున్నాను. ఎందుకంటే కువైట్‌లో వర్క్ చేసే నేను ఒక కంపెనీలో వర్క్ చేస్తానండి. కువైట్ ఇంట్లో కాదు. సరేనా? కనుక నాకేం బాధ ఉండదు. కాకపోతే మన చాలా తెలుగోళ్ళు గట్టా వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి చిన్న మెసేజ్. ఇంకేంటి? అదేనండి. ఇంకేంటంటే ఇప్పుడు అందరూ వర్క్ చేస్తున్నారు. కాకపోతే దాన్ని సేఫ్టీగా తీసుకోండి తప్ప రిస్క్‌గా తీసుకోకండి. ఇది ఒక నా ఇది. ఎందుకంటారా, ఎవరు ఎలా ఉంటున్నారో తెలీదు. ఇప్పుడు కువైట్ ఇంట్లోని ఏదైనా చిన్న తప్పు చేస్తే ఇక్కడ మేము వర్క్ చేసే దాంట్లోనే హాస్పిటల్లోనే మెంటల్ హాస్పిటల్లో వేస్తున్నారు. చాలా తెలుగు, చాలా అంటే చాలా తెలుగు. కనుక నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకు ఇలాగ అవుతుంది? చిన్న చిన్న విషయాలకే కువైట్ వాళ్ళు చాలా చాలా కోప్పడతారు. అందుకని చెప్పేసి వాళ్ళు ఏమన్నా కొద్దిగా సర్దుకోండి, మీకు ఇష్టం లేకపోతే చెప్పేసి ఇంటికి వెళ్ళిపోండి బెటరు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు టీవీ ఛానల్స్కి కనెక్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని చెప్పేసి సరేనా? మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ మెసేజ్ కూడా చేయండి. ఓకేనా? Thank you.